హాయ్ అండి, welcome to Nanshu's kitchen. ఈ వీడియోలో బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే sweet potato tikkis ఎలా చేయాలో చూసేద్దాం. ఈ టిక్కీస్ కోసం ఇక్కడ నేను 3 స్వీట్ పొటాటోస్ని బాగా కడిగి శుభ్రం చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోవాలి.
ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న స్వీట్ పొటాటోస్ని పైన పీల్ తీసేసుకొని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకొని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటోలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ పసుపు, స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ బేసన్ శనగపిండి, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చిన్న సైజ్ బాల్లా చేసుకొని చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టి టిక్కీలా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ
ఇదే విధంగా పిండి మొత్తాన్ని టిక్కీలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ప్రిపేర్ చేసుకున్న టిక్కీలన్నీ ఒక్కొక్కటిగా ప్యాన్లో పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు ఒకే వైపు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే sweet potato tikkis రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.